తెలుగుదేశం సీనియర్ నేత బి జి కృష్ణ యాదవ్ జన్మదినం సందర్భంగా ఆయన అభిమానులు Tirupati లో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. టాక్సీ యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో సుమారు వెయ్యి మందికి పైగా అన్నదానం నిర్వహించారు. అలాగే శ్రీనాథ్, తెలుగుదేశం నాయకులు విజయ్ కృష్ణ యాదవ్కు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ కోనేటికట్టు స్టాండ్ నుండి అన్నదానం చేయడం జరిగింది. అదేవిధంగా ఉదయం నుంచి అనాథాశ్రమంలో ఉంటి పిల్లలకు అన్నదానం చేయడం, అదేవిధంగా వృద్ధులకు వాళ్ళకు కావాల్సినటువంటి ఆ కుటుంబానికి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు ఇవ్వడం అన్నీ జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం బి జి కృష్ణ యాదవ్ గారి జన్మదిన మహోత్సవాన్ని అందరూ Tirupati లో రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగినది. దీన్ని పురస్కరించుకొని ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఆయనకి నిండు నూరేళ్ళు ఇదే విధంగా పేదలకు సహాయం చేస్తూ.
కారు అండ్ వ్యాన్ అసోసియేషన్లకన్నిటికీ గౌరవ అధ్యక్షులైన శ్రీ బి జి కృష్ణ యాదవ్ గారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఏటా కొన్ని వేలాది మందికి సేవా కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా స్వచ్ఛందంగా వచ్చి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక్కడ విష్ణు నివాసం దగ్గర వచ్చే ప్రతి ఒక్క యాత్రికులకు కడుపు నిండా భోజనం పెట్టి ఆయన బర్త్డేని పురస్కరించుకొని అందరికీ ఆయనకి నిండు నూరేళ్లు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మేము ఈ విధంగా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా పేదలకు అందరికీ.